దాదాపుగా తొంభై రోజుల వ్యవధిలోనే ఈ యొక్క గొప్ప గొప్ప కార్యక్రమాలను తీసుకుంటూ మరి ఏ రకంగా ముందుకు వెళ్ళాలన్నప్పుడు మీ అందరి సూచనలు సహకారం సహాయ సహకారాలతో ప్రభుత్వం ముందుకెళ్తా ఉంది నేను ఉమెన్ అండ్ చైల్డ్ మినిస్టర్గా నాకు కూడా చాలా సంతోషం ఎందుకంటే మహిళల బాధలు తెలిసినటువంటి వ్యక్తులుగా పిల్లల బాధలు తెలిసినటువంటి వ్యక్తులుగా మరి ఓల్డ్ ఏజ్ వాళ్ళు పెద్ద వాళ్ళ యొక్క బాధలు తెచ్చినటువంటి ఎప్పుడు చూస్తా ఉన్నాం వాటన్నింటికి ఒక పరిష్కారం ఉండాలన్న లక్ష్యం ఇక్కడ స్టేజ్ మీద ఉన్నటువంటి కృషి చేస్తా ఉన్నారు అందరికి మంచి జరగాలి పిల్లలకు మంచి ఫీడింగ్ ఉండాలి అదే విధంగా ఉద్యోగుల కష్టాలను కూడా అర్థం చేసుకొని కిందిస్తాయి ఉద్యోగుల యొక్క అవసరాలను కూడా తీర్చడం కోసం మరి అదే విధంగా మహిళల యొక్క సమస్యలను కూడా పరిష్కరించడం కోసం కొత్త పథకాలను కూడా ప్రవేశపెట్టడం కోసం వారు మేఘో స్టాఫ్ ముఖ్యంగా కరుణ గారు వారందరూ కూడా మరి కాంతి గారు శైల గారు మిగతా కొన్ని కొత్త కూడా మన ముందుకు తీసుకురావడం జరిగింది ఈ మధ్య కాలంలో జరిగినటువంటి మరి సీఎం రేవంత్ రెడ్డి గారి ఆధ్వర్యంలో తీసుకున్నటువంటి రివ్యూలో అనేక గొప్ప కార్యక్రమాలను కూడా రేపు రేపు రాబోయేటువంటి కాలంలో అమలు చేయడానికి ఈ ప్రభుత్వం సిద్ధంగా ఉందని తెలియజేస్తా ఉన్నాను ముఖ్యంగా ఈ యొక్క ప్రతిభ పురస్కారాలు తీసుకున్నటువంటి మహిళా సోదరి మనులు అమ్మల యొక్క స్టోరీస్ చాలా గొప్పగా ఉంది మరి ఒక దిక్కు రైల్వే పోలీసు కావచ్చు తర్వాత అటు నుంచి చెల్లె గూడూరు నుంచి ఒకే కాలుతో అద్భుతమైనటువంటి నృత్యాన్ని ప్రదర్శించడం కావచ్చు ఒక టీచర్గా తన జీవితంలో ఉంటూ తనకు వచ్చినటువంటి సంపాదనను మరి ఎవరు లేరని బంధువులు అందరు ఏదో ఆశపడేస్తే అట్లా సొసైటీకి వాళ్ళని ఒక టీచర్ అమ్మ మన వారి స్టోరీ కూడా చాలా అద్భుతంగా ఉంది నాట్యంలో కవులు కళాకారులు అదేవిధంగా డప్పు కొట్టినటువంటి ముచ్చర్ల నాగారం అమ్మ ఇట్లా ఒక్కొక్కరు ఈ స్టేజ్ మీద ప్రజా సేవలో అదే విధంగా ప్రజలకు ఉపయోగపడే విధంగా తమ జీవితాలను మలుచుకొని మనందరికీ స్ఫూర్తిదాయకంగా ఉన్నారు కాబట్టి ఈరోజు వారికి మరి ఈ ప్రతిభా పురస్కారాలను ఇవ్వడం జరిగింది ఇక్కడ ఎక్కడ కూడా మేము తలదూసలే కమిటీ సెలెక్షన్ చేసింది ఏదైతే ఉందో దాని ప్రకారమే ఇవ్వాలి ఎవరూ కూడా ఇన్వాల్వ్ కాలేదు ఇక్కడ ఉన్నటువంటి వాళ్ళందరూ కూడా ఖచ్చితంగా జెన్యున్గా వాళ్ళ యొక్క కృషికి ఈ యొక్క గౌరవం దక్కింది తప్ప ఇందులో ఎవరి ఎవరి ఏమి లేదు కొంతమంది వచ్చి అడిగింది మన జిల్లా నుంచి పెట్టండి మీ నుంచి పెట్టండి లేదు లేదు ఏది కమిటీ సెలెక్షన్ చేస్తారో దట్ ఫైనల్ అని చెప్పేసిన నాకు కూడా చాలా సంతోషం అనిపిస్తుంది ఇక్కడ వాళ్ళను చూస్తుంటే నిజంగా మరి మంచి సెలెక్షన్ జరిగింది ఈ చేసినటువంటి కమిటీ వారందరికీ కూడా పేరు పేరున ధన్యవాదాలు నమస్కారాలు తెలియజేస్తా ఉన్నాను రాబోయే కాలంలో కూడా మన ప్రభుత్వము మరి అంగన్వాడీ సెంటర్స్ వాస్తవానికి ఎల్కేజీ నర్సరీ నుంచి కూడా అడ్మిషన్స్ కావాలంటే లక్షల ఫీజులు కట్టాల్సి వస్తుంది పేదవాళ్ళు అటువైపు డైవర్ట్ అయి ఉన్న ఆస్తులను కూడా చిన్న పిల్లల చదువుల కోసం కూడా తాకట్టు పెట్టుకునేటువంటి పరిస్థితి వస్తుంది అట్లా కాకుండా అంగన్వాడీ సెంటర్స్ అంటే నాట్ ఓన్లీ ఫీడింగ్ ఫీడింగే కాకుండా మరి బలమైనటువంటి ఆహారంతో పాటు వాళ్లకు ొడి బుడిగా అడుగులు వేస్తుంటే మంచిగా స్కూల్ కూడా రన్ చేయాలని మరి మేము అనుకోని నర్సరీ నుంచి రేపు రాబోయే ఇయర్ నుంచి నర్సరీ నుంచే మన అంగన్వాడీ స్కూళ్ళలో వాళ్ళకు మరి స్కూలింగ్ కూడా ఉంటుందని ఈ సందర్భంగా తెలియజేస్తా ఉన్నాం మరి ఏదైతే ఎయిత్ క్లాస్ నుంచి టెన్త్ క్లాస్ పిల్లలు కౌమార దశలో ఉంటారు వారికి మరి సంబంధించినటువంటి కిట్ ఏదైతే మనం ఒక కొత్తగా కూడా అది ప్రవేశపెడుతున్నామో మరి ఆ నుంచి పెరుగుతుండేటువంటి అమ్మాయిలకు బయట కొనుక్కోవడానికి రకరకాల ఇబ్బందులు పడుతూ ఉంటారు అది గవర్నమెంట్ నుంచే ఇవ్వాలనేటువంటి ఆలోచనతోటి మనం చేయడం జరుగుతుంది ఇట్లాంటి అనేక స్కీమ్స్ కూడా ఈరోజు ప్రవేశపెట్టడం జరిగింది మా అంగన్వాడీ సోదరి మళ్ళకు కూడా ఈరోజు చీరలు కొంత డిఫరెంట్గా తయారు చేయించి వాటిని కూడా మీకు అందించడం జరిగింది ముఖ్యంగా మనం అందరం అందరి జీవితాల్లో ఒక్కొక్క కష్టం ఉంటది ఒక్కొక్క సంతోషం ఉంటది ఒక్కొక్క స్టోరీస్ ఉంటాయి కానీ ఇక్కడ ఉన్నటువంటి మీద కూడా డిఫరెంట్ డిఫరెంట్ స్టోరీస్ ఉంటాయి వాళ్ళ యొక్క జీవితాలన్నీ కూడా మనకు స్ఫూర్తి దాయవు ఆ స్ఫూర్తిని తీసుకొని కష్టం అనేటువంటి పనిని ఇష్టంగా ఎంచుకుంటే ఇలా గౌరవించబడతారు అనడానికి మరి ఎక్కడో మనం నిదర్శనం కాదు ఇక్కడనే మనకు స్పష్టమవుతుంది పెట్టేది మన కష్టపడకుండా ఏది రాదు ఇవాళ వాళ్ళ జీవితాలైనా ఇక్కడ మరి అధికారికంగా ఉన్నటువంటి ఆఫీసర్స్ కూడా వాళ్ళ చిన్నతనంలో వాళ్ళు కొన్ని టార్గెట్స్ పెట్టుకొని కొన్ని లక్ష్యాలు పెట్టుకొని చదువుకుంటేనే వాళ్ళు ఈ స్థాయిలోకి వచ్చారు మన చేతులలో ఎదిగేటువంటి పిల్లలు అమ్మఒడి తర్వాత నెక్స్ట్ బడి బడే సెకండ్ ఒడి ఆ ఒడిలోకి అంగనవాడి సెంటర్స్కి వచ్చినప్పుడు ఇందాక మరి విజయ్ గారు చెప్పడం జరిగింది కొన్ని సమస్యలు ఉన్నాయి ఆ సమస్యల పరిష్కారం కోసం ముఖ్యంగా హైదరాబాద్ లాంటి నగరాలలో పల్లెటూర్ల నుంచి అక్కడ పని దొరకక ఇక్కడ పని కోసం వచ్చే వాళ్ళు ఎవరు అంటే వలస కూలీలు పేదలు పని కోసమే వస్తే వాళ్ళంటే పేదలు మరి ఆ పేదలకు కూడా వాళ్ళ పిల్లలకు కూడా పౌష్టికారం అందించాలని ఈ మధ్య కాలంలోనే మరి మొబైల్ అంగన్వాడీ సెంటర్ సిటీలో హైదరాబాద్ లో కూడా ఎక్కడైతే మొబైల్ అంగన్వాడి సెంటర్ అక్కడికి వెళ్తుంది ఎక్కడైతే కూడా ఇవ్వాలి అని మీకు లేదో ఫిఫ్టీ పర్సెంట్ ఏదో మహిళలందరూ కూడా ఇప్పటికీ మన రాష్ట్రంలో రక్తహీనత తోటి బాధపడుతున్నారు ఎలిమిట్ గా తయారైపోతున్నారు ఈ మధ్యకాలంలో ఏం జబ్బులు వస్తున్నాయంటే రక్తహీనత రక్తం లేకపోవడం రక్తహీనతతో కూడినటువంటి దానికి సంబంధించినటువంటి జబ్బులు ఎక్కువ వస్తున్నాయి అంటే పౌష్టికారము బలమైన ఆహారము పిల్లలకు గర్భిణీ స్త్రీలకు మహిళలకు కష్టం ఎక్కువ ఉంటుంది తిండి తక్కువ ఉంటది కడుపు మార్చుకొని కూడా ఇంట్లో మరి మగపిల్లలాడైతే వాళ్ళు పెట్టదు భర్త పెట్టదు ఇది అంటే ఈ కల్చర్ అట్లా వచ్చేసింది ఎందుకంటే మా పితృస్వామ్య వ్యవస్థ ఇంకా కంటిన్యూ అవుతుంది కాబట్టి మరి ఆడపిల్లల కడుపు మార్చేనా మగపిల్లగా అయితే వాళ్ళకి మంచిగా ఇంగ్లీష్ మీడియం స్కూల్లో పెట్టాలి ప్రైవేట్ స్కూళ్ళలో పంపాలి వాళ్ళకు మంచిగా ఫుడ్ పెట్టాలి ఆడపిల్లలైతే మేము తర్వాత పెడతానే పరిస్థితి మా అక్కలు చెల్లెలు చేయకుండా ఇంట్లో ఇద్దరిని ఆడ మగ ఇద్దరిని కూడా ఈక్వల్గా చూడండి అద్భుతంగా రాణించగలుగుతారు ఈ దేశాన్ని ఏలింది మహిళ ఇప్పుడు రాష్ట్రపతి ఉంది మహిళ ఇక్కడ కూడా ఎంతో మంది మహిళ మనలో మరి అద్భుతంగా తమ యొక్క విధుల్ని నిర్వర్తిస్తూ ఆదర్శంగా ఉన్నారు కాబట్టి మా జీవితాలు కూడా నేను ఒక ఆదివాసీ ట్రైబల్ కమ్యూనిటీ నుంచి మీకు అందరూ తెలుసు వరంగల్ ములుగు జిల్లా కొత్తగా సమ్మక్క జాతి బిడ్డలుగా మరి ఒక మారుమూల ప్రాంతంలో పుట్టి పెరిగి ఏదో చిన్నపాటి ఉద్యోగ ఉపాధి అనుకొని అప్పుడున్నటువంటి క్రమంలో విప్లవ వెళ్ళి మరి గంతో పోరాడి ఆ తర్వాత అనుకోని కొన్ని సంఘటనలు బయటకు వచ్చి మరి బయటకు వచ్చిన తర్వాత కూడా ఏం చేయాలి లైఫ్ ఎప్పటికైనా ప్రజల కోసమే చేయాలి ఏదో ఉద్యమాలలో మంచిగా చేసి అక్కడే చచ్చిపోదామని పోయినాడు కానీ ఇట్లా బయటికి రావాల్సి వచ్చింది వచ్చినంత మరి లైఫ్ను కూడా మనం జనం కోసం ఉపయోగించాలనే లక్ష్యంతో మరి ఇందాక అమ్మ ఒక అమ్మగారి స్టోరీ చదివిన పెళ్ళైన మొత్తం చదువుకున్నారు నాకు కూడా కొడుకు పుట్టిన తర్వాతనే మళ్ళీ టెన్త్ కంప్లీట్ చేసుకొని ఉద్యమంలోంచి బయటకు వచ్చిన తర్వాత మరి ఒక ఎల్ఎల్బి కంప్లీట్ చేసుకొని కేసులన్నీ నా మీద ఉంటే అవన్నీ కంప్లీట్ చేసుకొని ఏ కోర్టులో అయితే నక్సలేట్ కేసులలో నిందితురాలుగా నిలబడ్డదు అదే కోర్టులో ఆఫ్టర్ ఫైవ్ ఇయర్స్ తర్వాత బయటకు వచ్చిన తర్వాత నల్ల కోర్టు వేసుకొని అదే కోర్టులో లాయర్గా కూడా వెళ్ళబడము ఏ లాయర్ అయితే నన్ను మరి నా కేసులను ఆర్గ్యుమెంట్ చేసి అవన్నీ కూడా క్లీన్ గా చేయడం జరిగిందో అదే లాయర్ దగ్గర నేను మళ్ళీ అదే అడ్వకేట్ దగ్గర అదే అడ్వకేట్ దగ్గర జూనియర్ గా చేయడం జరిగింది అప్పుడు లాయర్గా గా చేసుకుంటే చాలా మంది మా కొలీగ్స్ ఇక్కడ నుంచి ఇంకో కొంచెం బయటకు వస్తే బాగుంటుంది ఈ ప్రపంచం ఇంకా పెద్దగా ఉంటుంది అని చెప్తే ఎక్కడైనా ప్లాట్ఫామ్ ఏదైనా కానీ సేవ అనేదే నా ఉద్దేశం ఆ సేవ చేయాలంటే లక్ష్యంతో రాజకీయాల్లోకి రావడం జరిగింది రాజకీయాల్లో కూడా నా జీవితం అంతా ఈజీగా లేదు చాలా సార్లు గెలుపులు అంటే ఉన్నప్పటికీ నన్ను నేను మరి ఎప్పటికప్పుడు సర్దిద్దుకుంటూ ఒక కష్టాన్ని నమ్ముకొని సంక్షోభాలు వచ్చినప్పుడు కుంగిపోకుండా సవాల్గా తీసుకొని పారిపోతున్న సమస్య నుంచి కష్టం నుంచి నిలబడి ఎదుర్కొందామనే లక్ష్యంతో పని చేసుకుంటూ వచ్చినాము అనేక గతంలో అనేక అధికార పార్టీ నుంచి ఆఫర్స్ వచ్చిన కట్టుబడి మనం ఎక్కడైతే ఉన్నాము అక్కడి నుంచే ఎదగాలన్నటువంటి లక్ష్యంతో పనిచేసుకుంటూ ఈరోజు మన శాఖకు మంత్రిగా కూడా నాకు గొప్ప అవకాశము మరి కాంగ్రెస్ ప్రభుత్వంలో రావడం జరిగింది కాబట్టి నా నా లైఫ్ చాలా ఒక కూలి కుటుంబం ఒక ఆదివాసీ లాంటి తెలుసు అడవులలో ఉండేటువంటి కూలీ కుటుంబాల నుంచి ఆ తర్వాత కూడా ఎక్కువ రోజులు అడవులలోనే బతికినాం బయటకు వచ్చిన తర్వాత ఇక్కడ సొసైటీలో నేను అనుకునే అది ఏదైనా సొసైటీ ఉన్నది కానీ మనకంటూ కొన్ని లక్ష్యాలు కొన్ని ప్రిన్సిపల్స్ ఏర్పాటు చేసుకుంటాం కాబట్టి దాని వెలుగులో నేను కూడా పయనిస్తా ఉన్నాను మీ అందరి యొక్క సహకారం తోటి మరి యొక్క శాఖను ఉన్నతంగా తీర్చిదిద్దామన్నటువంటి లక్ష్యంతో నిరంతరం పని చేద్దాం పని చేస్తామని కూడా ఈ సందర్భంగా తెలియజేస్తా ఉన్నాను ముఖ్యంగా ఎవరికి ఏ సమస్య ఉన్నా దశల వారీగా ఖచ్చితంగా పరిష్కరిస్తారు ఎందుకంటే త్రీ మంత్స్ అయ్యింది గవర్నమెంట్ వచ్చి రకరకాల సమస్యలు రకరకాల ఇబ్బందుల నడుమ కొన్ని గొప్ప నిర్ణయాలు తీసుకొని మరి వాళ్ళ మహిళా మార్కెటింగ్ కోసం పొదుపు సంఘాలు చాలా అద్భుతంగా మరి గత ముప్పై నలభై సంవత్సరాల నుంచి ఏర్పడుతూ వచ్చినాయి కానీ వాళ్ళు తయారు చేసినటువంటి ఉత్పత్తులకు మార్కెటింగ్ లేక ఇబ్బంది పడతా ఉన్నారు మొన్న సీఎం రేవంత్ రెడ్డి గారు కూడా వాళ్ళకు మాట ఇచ్చింద్రు ఒకప్పుడు వైఎస్ రాజశేఖర రెడ్డి గారు ఒక పథకం తీసుకొచ్చిండు మరి లక్ష్యాధికారులు చేయడమే లక్ష్యంగా అభయం తీసుకొచ్చి వడ్డీ పావుల వడ్డీ రుణాలు తీసుకో ఇవ్వడం జరిగింది ఈ రోజు వడ్డీ లేని రుణాలతోటి మరి కోటేశ్వరం చేయాలనుకున్నటువంటి సమాజంలో వచ్చినటువంటి అనేక మార్పులతోటి పెరిగినటువంటి ధరలు ఖర్చులు ఇవన్నింటి మూలంగా వాళ్ళకు మార్కెట్ సౌకర్యం మేజర్ గా ఉండాలి వాళ్ళకు లోన్లు ఇవ్వాలి అదేవిధంగా ప్రమాద బీమా ఇవ్వాలి పది లక్షల వరకు కూడా ప్రమాద బీమా కూడా పెట్టడం జరిగింది ఇట్లాంటి చాలా మార్పులను తీసుకొచ్చి ఈరోజు వారు శిల్పకళా వేదికను కూడా మహిళా మార్కెట్ కోసం వాళ్ళ ఉత్పత్తులను ఎప్పుడో ఆరున్న సంవత్సరానికి ఒకసారి కాకుండా రెగ్యులర్గా సేల్స్ చేసుకునే విధంగా కూడా ఆ యొక్క కార్యక్రమాన్ని మరి వారు వాళ్ళు విజిట్ చేస్తూ ఉన్నారు ఆ ప్రాంగణాన్ని కూడా కాబట్టి ఇక్కడ వివిధ రకాల ఉద్యోగులు మన మహిళా శాఖలో ఉన్నటువంటి ఉద్యోగులందరికీ ఒకటే తెలియజేస్తాను కష్టపడదాం కష్టపడడం ఇష్టంతో కష్టపడడం గుర్తింపు అనేది ఆ గుర్తింపు రావాలంటే ఎవరికి వృత్తిగా రాలి ఇక్కడ ఎవరు మామూలుగా లేరు వాళ్ళందరూ వాళ్ళ వాళ్ళ రంగాలలో వాళ్ళు కొన్ని లక్ష్యాలను ఏర్పరచుకొని వాళ్ళు గమనించినటువంటి సిచ్యువేషన్స్ మార్చాలి ఈ చెడుపై యుద్ధం చేయాలి అని రాత్రి కష్టపడితేనే ఈ పురస్కారాలకు వాళ్ళు సెలెక్ట్ చేయబడ్డారు లేకుంటే ఏదో వచ్చి ఉత్తిగా ఎవరైనా తీసుకున్నా ఎవరైనా సెలెక్ట్ చేయబడ్డా బయట గతంలో ఎప్పుడైనా వాళ్ళకు కూడా తృప్తి ఉండదు ఎందుకంటే మనం కష్టంతో ఎదిగితేనే ఆ తృప్తి ఉంటుంది ఇక్కడ వాళ్ళందరూ కూడా మన శాఖల వాళ్ళు ఒక కొత్తదనాన్ని క్రియేట్ చేయాలి దానికి బడ్జెట్ రావాలి పైనుంచి ఆర్డర్ రావాలి అని కాకుండా మనకు మన ఆఫీస్ బెటర్ ఉంచుకోవడం మన పిల్లలు మనం మన అంగన్వాడి సెంటర్లలో అమ్మాయిలను అబ్బాయిలను తల్లిలాగా పాలించడం లాలించడం వాళ్ళకి ఇంకా మంచి విద్యాభుద్ధులు నేర్పించడం అవన్నీ నుంచి ఛార్డర్స్ వస్తేనే చేస్తామని కాదు మంచి కోసం మనం మానవత్వంతో సృజనాత్మకతతో మరి ఆలోచించి నిర్ణయాలు తీసుకుంటే అది లాంగ్ టైంలో ఒక గొప్ప పథకంగా ఉంటుంది గొప్ప మోడల్గా ఉంటుంది కాబట్టి అలాంటి నిర్ణయాలు మీరు లోకల్గా కూడా తీసుకొని ఒక మీరు రోల్ మోడల్గా ఎదగాల్సిన అవసరం ఉంది అలాంటి రోల్ మోడల్స్ కూడా ఖచ్చితంగా మన శాఖ ద్వారా గౌరవిస్తాం పురస్కారాలు ఇస్తాం వారికి సపోర్ట్గా ఉంటామని ఈ సందర్భంగా తెలియజేస్తూ వాస్తవానికి మీతో చాలా ఎక్కువ కాలం ఎక్కువ టైం ఉండాలని అనుకున్నాము కానీ మరి నాకు కూడా వేరే జిల్లాకు ఇన్ఛార్జిగా ఉన్న ఎలక్షన్స్ కూడా వస్తే మీటింగ్స్ పెట్టలేము కాబట్టి కూడా మరి మీ అందరితో దిగాలని నాకు కూడా ఉన్నది కానీ ఒక ఆరు గంటలో ప్రయాణం ఉంది ఇప్పుడు రాసి శివభో దాకా నాకు కాబట్టి నన్ను మరణించాలని నేను మీ సోదరిగా కోరుకుంటున్నా మేమందరినీ కూడా సెలెక్ట్ సెలెక్ట్ అయినటువంటి వాళ్ళు ఇంకా ఇది పురస్కారం వచ్చింది అయిపోయిందని కాదు ఇంకా బాధ్యత నన్ను ఎవరైనా భయం గుడిస్తే వాళ్ళు ఇంత ఎక్స్పెక్టేషన్ ఎక్స్పెక్టేషన్ మన నుంచి ఇంత కోరుకుంటున్నారు ఇంత గొప్పగా మనల్ని ఊహించుకున్నారు వాళ్ళ ఊహకు దగ్గరగా వాళ్ళ ఆలోచనకు దగ్గరగా నా పని ఉందా లేదా అని ఎప్పటికప్పుడు నన్ను నేను కలిగి చూసుకుంటా ఉంటా నా మనసును కూడా నేను ఎప్పటికప్పుడు చెక్ చేసుకుంటా ఉంటా ఎక్కడైనా డైవర్ట్ అవుతున్నామా సైడ్ పోతున్నామా ఏమవుతుందని కాబట్టి ఇక్కడ మీరు అందరు గౌరవం పొందినటువంటి స్టేజ్ మీద వాళ్ళు కానీ ఉన్నటువంటి వాళ్ళు కానీ ఈ రోజు ఈ పురస్కారాలు ఈ యొక్క అవార్డ్స్ అనేది కూడా మీ యొక్క గౌరవాన్ని పెంచుతూ మీ యొక్క బాధ్యతను పెంచడం ఇంకా ఇంకా బాగా చేయనటువంటి ఆలోచనతోటి మిమ్మల్ని సెలెక్ట్ చేయడం జరిగింది ఇంకా మన వాళ్ళు ఎవరు కూడా ఈ సెలెక్షన్స్ రానటువంటి వాళ్ళు సెలెక్ట్ చేయబడినటువంటి వాళ్ళు మిమ్మల్ని పూర్తిగా తీసుకొని పని చేయాలంటే మీరు ఇంకా బెటర్గా సర్వీసెస్ ఇచ్చే విధంగా కృషి చేయాలని మిమ్మల్ని అందరినీ కోరుకుంటూ మీ అందరికీ మరి అంతర్జాతీయ మహిళా దినోత్సవ శుభాకాంక్షలు ముఖ్యంగా మహిళా దినోత్సవం అనేది అది ఒక పోరాట దినం స్ట్రగుల్స్ డే అదే వాస్తవానికి ఎందుకంటే అది మనకు ముందు లేదు మహిళల కోటు హక్కు లేనటువంటి రోజులు మహిళలతో ఎక్కువ కష్టపడ కష్టం చేయించుకొని కనీసం వేతనం కూడా సమానంగా లేనటువంటి పరిస్థితులు అదేవిధంగా రాత్రి పని చేయించేటువంటి పని గంటలు ఎక్కువ ఇలాంటి దాని నుంచే క్లారా చెప్పినటువంటి ఆమె జర్మన్ ఉద్యమ నాయకురాలు మరి ఒక సోషలిస్ట్ ఉద్యమ నాయకురాలు పెట్టినటువంటి సమావేశాల ఫలితంగా ఐక్యరాజ్య సమితి గుర్తించడం తోటి ఈ రోజు అంతర్జాతీయ మరి ఉమెన్స్ డేగా మనకు వచ్చింది కానీ ఈ రోజు రావడానికి వాళ్ళు ఎంతో మంది త్యాగాలు చేసారు పోరాటాలు చేసారు దాదాపుగా పంతొమ్మిది వందల పది నుంచి జరిగినటువంటి పోరాటాలు వాటన్నిటి మూలాలు కానీ అందరూ అది మర్చిపోతుంటారు యాక్చువల్గా ఏంటి దీని యొక్క థీమ్ ఈ ఉమెన్స్ డే యొక్క థీమ్ ఈసారి మన మనకు ఐక్యరాజ్య సమితి నిర్ణయించింది మరి ఏముంది అంటే మహిళలు ఆర్థికంగా ఎదగాలి ఆర్థికంగా ఎదగాలి మరి వాళ్ళు శక్తివంతంగా తయారు చేయబడాలి మరి అట్లాంటి శక్తివంతంగా తయారు చేయడం కోసం ఆల్రెడీ అది కూడా నాశాకనే పంచాయతీరాజ్లో ఉంది సెర్పు ద్వారా పేదరిక నిర్మూలనటువంటి సెర్పు సంస్థ ద్వారా వారికి లోన్స్ ఇవ్వడం వాళ్ళను మరి మంచి పొదుపు సంఘాలతో పాటు కుటీర పరిశ్రమలు ఇచ్చి వాళ్ళని ఆర్థికంగా బలోపేతం చేయడం ఎలాంటి వడ్డీ లేకుండా వాళ్ళు లోన్స్ ఏర్పాటు చేయడం వాళ్ళు తయారు చేసినటువంటి ఉత్పత్తిని మార్కెటింగ్ చేయడం ఇవన్నీ కూడా ఈనాటి గవర్నమెంట్ మహిళల్ని ఆర్థికంగా బలోపేతం చేయడం కోసం మరి ఒక తీర్మానం చేసుకొని పనిచేస్తున్న సందర్భంలో ఇక్కడ ఉన్నటువంటి అవేర్నెస్ తో మీరు అవగాహనతో ఉన్నటువంటి మహిళా శక్తివంతులు మహిళా శక్తులు కాబట్టి మీరు ఒక వంద మందికి పది మందికి మనం చదివింది మనం చూసింది మనం నేర్చుకున్నది గ్రామీణ ప్రాంతంలో చెప్పడం మూలంగా వారు కూడా అద్భుతంగా రాణించగలుగుతారు ఆర్థికంగా మహిళలు శక్తివంతంగా ఎప్పుడైతే మరి ఎదరగలుగుతారో రాజకీయంలో కూడా రాజకీయ రంగాలలో కూడా నిర్ణయాధికార శక్తిగా మారుతారు అప్పుడు మన కోసం మనం నిర్ణయాధికారం ఉంటుంది మన మనకేం కావాలి ఎలాంటి చట్టాలు కావాలి జీవులు కావాలి నిర్ణయాధికార శక్తిలో మన భాగస్వామ్యం ఎక్కువ ఉన్నప్పుడు ప్రతి సమాజం సంతోషంగా ఉంటది మరి మహిళలందరూ సంతోషంగా ఉంటే ఆ రాష్ట్రం ఆ దేశం బాగుపడుతుంది కాబట్టి అలాంటి సంతోషాన్ని చూడడం కోసం మన మహిళా శిసంక్షేమ శాఖ కృషి చేస్తుందని అదే విధంగా రాష్ట్ర ప్రభుత్వం ముఖ్యమంత్రి గారు రేవంత్ రెడ్డి గారు ఆత్మరె కూడా ప్రత్యేకమైనటువంటి దృష్టి పెట్టి మహిళలను కోటీశ్వరం చేయాలని లక్ష్యంతో ముందుకెళ్తున్నారు వారికి మీ అందరి దిల్లని ఉండాలని మనస్ఫూర్తిగా కోరుకుంటూ మీ అందరికీ అంతర్జాతీయ మహిళా దినోత్సవ శుభాకాంక్షలు తెలియజేస్తామని జై మహిళ